చైనా ప్రపంచంలోనే రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కలిగిన దేశం. నెంబర్ వన్గా మారడం కోసం ఎంతకైనా తెగించే అలవాటు దాంది. ఆ ప్రయాణంలో మాట వినని చిన్న దేశాలను చిదిమేయడం డ్రాగన్ స్టైల్. బంగ్లాదేశ్ విషయంలోనూ అదే జరిగినట్లుగా కనిపిస్తోంది. ఎందుకంటే జూలై పదిన చైనా పర్యటనకు వెళ్లిన హసీనా షెడ్యూల్ కంటే ఒక్కరోజు ముందే తిరిగొచ్చారు. అక్కడే జిన్పింగ్, హసీనా మధ్య ఏదో జరిగింది అన్న చర్చ మొదలైంది. మూడు రోజుల పర్యటనను ముందే ముగించుకోవడం అందుకు బలాన్ని చేకూరుస్తోంది. ఇంతకు హసీనా బీజింగ్లో అడుగుపెట్టిన తర్వాత ఏం జరిగింది? అవామీ లీగ్ ప్రభుత్వంపై డ్రాగన్ విసిరిన ఆ డెత్ ట్రాప్ ఏంటి?
షేక్ హసీనా సర్కార్పై డ్రాగన్ కంట్రీ డెత్ ట్రాప్ నిజమేనా? షరతులు అంగీకరించకపోవడమే హసీనా చేసిన పొరపాటా? జూలై పదిన బీజింగ్లో అడుగుపెట్టిన తర్వాత ఏం జరిగింది? బంగ్లాదేశ్ ప్రస్తుత పరిస్థితులకు కారణం అక్కడి ప్రతిపక్షాలు, అమెరికా, పాకిస్తాన్, ఐఎస్ఐ అంటూ ఏవేవో వాదనలు తెరపైకి వచ్చాయి. హసీనా సర్కార్ని కూలదోసే కుట్రకు లండన్ వేదికైందని అంతర్జాతీయ కథనాలు పేర్కొన్నాయి. ఇందులో చైనా యాంగిల్ కూడా చర్చకు వచ్చినా అంత ఇన్ డెప్త్ డిబేట్ జరగలేదు. కానీ హసీనా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని భారత్ రావడానికి అసలు కారణం డ్రాగన్ కంట్రీనే అనేది విదేశాంగ నిపుణుల బలమైన నమ్మకం. అందుకు కొన్ని ఉదాహరణలు చెబుతున్నారు. వాటిలో జూలై పదిన చైనా పర్యటనకు వెళ్లిన హసీనా అర్ధాంతరంగా తిరుగు పయనం కావడమే. అవును, గత నెల పదిన హసీనా బీజింగ్ లో అడుగుపెట్టారు. లెక్క ప్రకారం ఆ పర్యటన మూడు రోజుల పాటు జరగాలి. కానీ ఒక రోజు ముందే ఆమె తిరిగి ఢాకా వెళ్లిపోయారు. ఆ తర్వాతే బంగ్లాదేశ్లో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా జరుగుతున్న ఆందోళనలు యుద్ధంగా మారాయి అనేది విశ్లేషకుల మాట. అయితే హసీనా బీజింగ్ లో అడుగుపెట్టిన తర్వాత ఏం జరిగింది? ఆమె చైనాను వీడిన తర్వాత ఢాకాలో పరిస్థితులు ఒక్కసారిగా ఎందుకు అదుపు తప్పాయి? జూలై పదిన బీజింగ్లో అడుగుపెట్టిన తర్వాత జిన్పింగ్ తో పాటు లీ కియాంగ్ తోనూ హసీనా సమావేశమయ్యారు. ఇరు దేశాలు దాదాపు ఇరవై ఒప్పందాల మీద సంతకాలు చేశాయి. మరో రెండు ఎంఓయూలు రెన్యువల్ చేసుకున్నాయి కూడా. అయితే హసీనా బీజింగ్ పర్యటన లక్ష్యం మాత్రం అది కాదు. ఆమె పనిగట్టుకుని చైనా వెళ్లడానికి, అంతకుముందు భారత పర్యటనకు రావడానికి కారణం ఒక్కటే, ఐదు బిలియన్ డాలర్ల రుణం సేకరించడం ఆమె ముందున్న లక్ష్యం. ఎందుకంటే బంగ్లాదేశ్కు డాలర్ల కొరత తీవ్రంగా ఉంది. ఫారెక్స్ నిల్వలు కరిగిపోవడంతో దిగుమతులకు ఢాకా దగ్గర నిధులు లేకుండా పోయాయి. పరిస్థితి ఇలాగే కొనసాగితే బంగ్లాదేశ్ చాలా రిస్క్ ఫేస్ చేయాల్సి వస్తుంది. దీంతో మరో మార్గం లేక భారత్ లేదా చైనా దగ్గర ఐదు బిలియన్ డాలర్ల రుణాన్ని సేకరించాలని అనుకున్నారు. ఇందులో భాగంగా ఆమె మొదట భారత్కే వచ్చారు. కానీ బంగ్లాదేశ్కు ఐదు బిలియన్ డాలర్ల రుణం ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ దేశంతో మన వాణిజ్యం రూపీ టాకాలోనే జరుగుతుంది. హసీనా ఎప్పుడైనా అధికారాన్ని కోల్పోవచ్చనే విషయం ఇండియాకు తెలుసు. అలాంటప్పుడు ఆమె అడిగిన రుణం ఇస్తే అది తిరిగి రాకపోగా మన దేశంలో ఉగ్రవాదులను రప్పించుకున్న వారమవుతాం. కాబట్టి భారత్ ఆ పని చేయలేదు అనేది విదేశాంగ నిపుణుల వాదన. ఇక చేసేది లేక ఆమె చైనాకు వెళ్లారు. ఇదే ఆమె చేసిన అతి పెద్ద తప్పు.
బంగ్లాదేశ్కు ఐదు బిలియన్ డాలర్లు అప్పుగా ఇవ్వడం చైనాకు పెద్ద కష్టమేం కాదు. కానీ ఏం లాభం లేకుండా రుణం ఇచ్చే టైప్ కాదు కూడా. ఒక డాలర్ అప్పుగా ఇస్తుందంటే దానికి బదులుగా దేశాన్ని తాకట్టు పెట్టించుకునే టైప్ జిన్పింగ్ ప్రభుత్వానిది. ఇక్కడ కూడా అదే చేసింది. ఐదు బిలియన్ డాలర్ల రుణానికి బదులుగా ఢాకా పోర్టులో తన నేవల్ బేస్ ఏర్పాటు చేసుకునేందుకు అనుమతినివ్వాలని కోరిందట. ఆ డిమాండ్కు హసీనా అంగీకరిస్తే భారత భద్రతకు అది పెద్ద ముప్పుగా మారేది. నిజానికి బంగ్లాదేశ్ను అడ్డగా మార్చుకుని భారత్ను భయపెట్టాలనే చైనా ప్రయత్నం ఈనాటిది కాదు. చాలా ఏళ్లుగా బంగ్లాదేశ్ వేదికగా చైనా కుట్రలు చేస్తోంది. తీస్తా వాటర్ ప్రాజెక్టు విషయంలోనూ అదే జరిగింది. భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో ఉండే తీస్తా నదిపై ప్రాజెక్టుకు చైనా ఒక బిలియన్ డాలర్ల రుణమిచ్చి తానే నిర్మిస్తానని చెప్పింది. కానీ ఆ రుణాన్ని మన దేశమే అప్పుగా ఇచ్చి నిర్మిస్తోంది. ఇటీవల షేక్ హసీనా భారత పర్యటనలోనూ ఈ ప్రాజెక్టుపై ప్రధాని మోడీ ప్రకటన చేశారు. ఫలితంగా సున్నితమైన బంగ్లాదేశ్ భారత్ సరిహద్దులో చైనా కాలు పెట్టకుండా ఆపగలిగారు. ఈ విషయంలో షేక్ హసీనా భారత్ వైపు నిలవడం కూడా చైనాకు మింగుడు పడ్డం లేదనేది నిజం. జిన్పింగ్ సర్కార్కు ఆఫర్ చేయడమే తెలుసు, దాన్ని తిరస్కరిస్తే తట్టుకోవడం మాత్రం తెలీదు. షేక్ హసీనా మాత్రం చైనా ఆఫర్ను తిరస్కరించారు. అందుకు భారత్తో ఉన్న సత్సంబంధాలే కారణం. రీజన్ ఏదైనా అది చైనాకు అనవసరం. వెంటనే బంగ్లాదేశ్లో తన అనుకూల నేతల్ని రంగంలోకి దించింది. ముఖ్యంగా ఆర్మీ చీఫ్ను రంగంలోకి దించి హసీనా సర్కార్కు కౌంట్ డౌన్ మొదలయ్యేలా చేసింది. బంగ్లా ఆర్మీ చీఫ్ వకార్ జమాన్ విషయంలో భారత విదేశాంగ నిపుణులు హసీనాను ముందే హెచ్చరించినా ఆమె సీరియస్ గా తీసుకోలేదు. చివరికి తాను నమ్మిన వ్యక్తి తనకు నలభై ఐదు నిమిషాల డెడ్ లైన్ ఇచ్చి కట్టుబట్టలతో దేశం విడిచిపెట్టేలా చేశాడు. అలా హసీనా రాజకీయ ప్రస్థానం ముగిసింది. అందుకే విదేశాంగ నిపుణులు మొత్తం వ్యవహారాన్ని చైనా డెత్ ట్రాప్ గా అభివర్ణిస్తున్నారు. ఈ మొత్తం వ్యవహారంలో హసీనాకు భారత్ ఆశ్రయం కల్పించడం తప్పేం కాదు. కానీ ఆమెను శాశ్వతంగా ఇక్కడే ఉంచుకుంటే పరిస్థితులు దారుణంగా మారే ప్రమాదం ఉంది. ఎందుకంటే డ్రాగన్ బంగ్లాదేశ్లో అడుగు పెట్టేసింది. ఇప్పుడు భారత్ ఎదుర్కొనే సవాళ్లు కశ్మీర్, లడఖ్లోనే కాదు, నాలుగు వేల కిలోమీటర్ల భారత్ బంగ్లా బోర్డర్లో కూడా.